నేను అక్కడ ప్రధాన ఉపాధ్యాయుని. ఎందుకు అదృష్టం అన్నానంటే, I'm not a preacher, I'm a teacher. So టీచర్గా అదృష్టం ఎందుకు ఇంకా వచ్చిందంటే, సార్ చెప్పినట్లు నాకు ప్రకృతి అంటే పిచ్చి, మొక్కలంటే పిచ్చి, అలాగే ఉచితంగా మనకు అందించే ప్రతి విషయం మీద ఒక అభినివేశం అనేది ఉన్నది. అంటే అది పాడు చేసుకోకూడదని. అంటే నాకు ఉండడం వల్ల లాభం ఏంటంటే 1800 పిల్లలకి అది అందించే అవకాశం అనేది నాకు దొరికింది. ఆ కాన్షియస్నెస్ అనేది టీచర్స్లో ఉంటే ఇంతగా రత్నం గారు లాంటి వాళ్ళు, అచ్యుత మేడం గారు లాంటి వారు, లేదా సార్ లాంటి వాళ్ళు ఇన్ని మీటింగ్లు పెట్టాల్సిన అవసరం ఉండదు. అయితే నా ఎక్స్పీరియన్సెస్ చెప్పమన్నారు కాబట్టి చెప్తా ఖచ్చితంగా. అదే అయితే ప్రకృతికి వ్యతిరేకమో ఆ ఆనవాళ్ళు ఏమి కూడా మా స్కూల్లో ఉండవు. నెంబర్ 1, జంక్ ఫుడ్కి సంబంధించిన వేలాడుతూ ఉంటాయి అన్ని ఇంజనీరింగ్ కాలేజీలో చూస్తుంటే కవర్స్ ఇట్లాంటివన్నీ కూడా. అంటే మేడం గారు చెప్పినట్లు అంటే భయం వేసింది. మేడం గారు వచ్చిన చాలా చిన్న తక్కువ ఈ జంక్ ఫుడ్కి సంబంధించిన కవర్లన్నీ కూడా ఎక్కడ చూసినా సరే వేలాడుతుంటాయి. ఎన్ని కాలేజీల్లో చూసానో అన్నిట్లో వేలాడుతుంటాయి. 99.9% నేను ఎక్కడ పనిచేశాను అంటే ప్రధానోపాధ్యాయునిగా చిన్నదొడ్డిగల్లు నక్కపల్లి మండలంలో పనిచేశాను. అట్లాగే వేంపాడు, అది కూడా నక్కపల్లి మండలంలో పనిచేశాను. Centre for science and environment అనే ఒక అద్భుతమైన భారతదేశంలో ఉండే సంస్థ గ్రీన్ స్కూల్ సర్టిఫికేట్ అనేది నేను పనిచేసిన వేంపాడు స్కూల్కి ఇచ్చింది. అలాగే నడుపూరు స్కూల్ కూడా ఎల్లో సర్టిఫికేట్ అనేది గత 3 సంవత్సరాలుగా మేము సంపాదిస్తున్నాం. అంటే I feel very proud. ఎందుకు ప్రౌడ్ అంటే నా పిల్లలు ఐఐటికి వెళ్ళారనో, లేదా స్టేట్ ఫస్ట్ వచ్చారనో, లేదా అన్నిట్లో ఉన్నారంటే ఉన్నారు. దానికంటే గర్వం ఏంటంటే పర్యావరణపరమైన అంశాలలో పాఠశాల పిల్లల ద్వారా ముందుందని గర్వంగా నేను చెప్పుకోగలుగుతాను. సో ఇప్పుడు మళ్ళీ జంక్ ఫుడ్ దగ్గరికి వద్దాం. మా స్కూల్లో మాత్రం 99.9% ఒక 6th class పిల్లలు తప్ప, అది కూడా బయటికి వెళ్ళిపోతున్నప్పుడు తప్ప, మిగతా సందర్భంలో ఖచ్చితంగా వాడరు, తినరు. ఒకవేళ పొరపాటున వాళ్ళు ఏదైనా తీసుకొచ్చినా సరే, కొంచెం కష్టం అనిపించినా సరే, మీకైతే కష్టం అనిపించవచ్చు, నేను వాళ్ళు తీసుకొచ్చిన ఈ జంక్ ఫుడ్ అంతా కూడా వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ కాళ్ళ చేత తొక్కించేసి కాలువలో పడించేస్తాను. అది కష్టం అనిపించవచ్చు, కాదన్ను, వాళ్ళ వయసుకి అది ఇబ్బంది కనిపించవచ్చు, కానీ
.
పెద్దలుగా మనకున్నటువంటి బాధ్యత సరి అయిన రీతిలో మనం నిర్వహించకుండా ఉన్నటువంటి ఖనిజ లవణాలు కానీ ఏమైతే ఉన్నాయో మనకి ఇవన్నీ కూడా మొత్తం రిసోర్సెస్ని మనం తీసేసి భూమిలో ఏమీ లేకుండా తర్వాత ప్రపంచంలో కూడా మొత్తంగా ఒకరి మీద ఒకరు పడి, అంటే ఏ కంట్రీలో ఏముందో ఆ రిసోర్సెస్ ఇంకొకరు ముందుకు వచ్చి కొనుక్కోవటం, అంటే మన కంట్రీని మనమే నాశనం చేసుకుంటున్న సమయంలోనే మేము ఏం ఆలోచించాలంటే let the children claim their rights, so let the children start talking. అంటే వీళ్ళు మాట్లాడాలి, వీళ్ళు మాట్లాడితేనే కానీ పెద్దలమైనటువంటి మనకి ఒక అవేర్నెస్ కానీ కాన్షియస్నెస్ కానీ రాదు అని చెప్పి అప్పుడు we have taken the step. So we have developed Green Ambassadors, a collective on climate change. This is a registered body. Actually we registered in Anakapalli district. అంటే నేను కోటవరకులో ఎక్కువగా పనిచేస్తూ ఉంటాను అక్కడ టోటల్ మండలంలో. అలాగే 3 మండల్స్ చేస్తున్నాము. ఇప్పుడు ఏఎస్ఆర్లో కూడా చేస్తున్నాము, Anakapalli, Visakhapatnam and
That is the main problem of rocky shore ఫానాలో. మనకు ప్రాబ్లం ఏంటంటే మనం ఆర్టిఫిషియల్గా దాని సీడ్ కానీ, I mean to say the larvae or anything, we can't get it and means sustain there in that natural environment. అది న్యాచురల్ ఎన్వైర్న్మెంట్ కూడా క్రియేట్ చేయలేం. కొన్ని స్పీషీస్కి మనం న్యాచురల్ ఎన్వైర్న్మెంట్ కూడా క్రియేట్ చేయలేం. And this is the main loss I feel in the biodiversity. అంటే టర్టిల్స్ ఎలా మనం అనుకుంటున్నామో, there are other aspects. ఏంటంటే కోస్టల్ ఫానా కూడా మనకి చాలా ఏంటంటే బయోడైవర్సిటీ లాస్లో ఒక ప్రధాన పాత్ర. And when we're going with the oceans ఇది ఒకటి. అండ్ రీసెంట్లీ ఇంకొకటి నేను 2-3 days back major problem which I have studied is ghost gear. Ghost gear is also gaining a problem. Ghost gear అన్నప్పుడు I felt what is this యాక్చువల్గా సంథింగ్ న్యూ. యాక్చువల్గా ఇవి ఫిషర్మెన్ వాళ్ళ నెట్స్ అన్ని వాడేసిన తర్వాత when they break or they are not in use, they just letting it them off into the sea. So maximum మీరు చేస్తే some million kgs of these things they are getting from the floor. యాక్చువల్గా మనకి ఒక ఎన్ఐఓ షిప్ ఉంటుందండి, which goes and surveys along the coast, and according to their study they from the floor bed of the ocean they got so much of this gear. Gear అంటే ఫిషింగ్ నెట్. అంటే వాడేసిన ఫిషింగ్ నెట్, అయిపోయిన ఫిషింగ్ నెట్ పాడైపోయింది. When they go for the boat, they think that it is not use, they feel that they dump it into the water of that. And what is the problem with that is they go and settle to the bottom of the ocean or sea floor or nearer to the continental shelf. Continental shelf మన సీ షోర్కి నియర్ షోరే, మనకి ఎక్కడికో సముద్రం మధ్యలోకి వెళ్ళిపోవు. అక్కడ ఈ the turtles, all the animals or fishes or what they get entangled. ఆ ఎంటాంగిల్డ్ ఫోటోస్ పెట్టినప్పుడు really we feel bad. It tries to యాక్చువల్గా మిమ్మల్ని మనల్ని సంకెళ్ళతో వేసేస్తే how we feel that when you are struggling to come out of it, those turtles and so many organisms they started struggling to come out of it. అంటే first I made What you call coastal area మొత్తం అసలు ఎన్ని స్పీషీస్, ఎంత మనకి డైవర్సిటీ మీరు నమ్మరు. It has almost once upon a time ల్యాక్స్లో ఉన్నది థౌజండ్స్కి వచ్చేసి ఇప్పుడు హండ్రెడ్స్కి వచ్చేసింది. So I just didn't touch to the other part of the things though I reported, ఎందుకంటే మన డైవర్సిటీ లాస్ అయిపోతుంది. మెయిన్గా రీజన్ ఏంటంటే తెలుసానండి, the sewage disposals which are they are doing, they are just letting off into the rock that shore area. Next all those paper, నేను చాలాసార్లు యానిమల్కి ఎంటాంగిల్ అయిపోయిన పేపర్ ప్లాస్టిక్ చూశాను, and I have the pics also. And when those get entangle to their spines, these animals cannot survive because అది ఇంకెందుకంటే ఆ యొక్క అంటే poisonous things that are coming out, these animals couldn't survive. అలాగే మనకి షోర్ ఏరియాలోని నార్మల్గా ఏంటంటే విజిటర్స్ దీని టూరిస్ట్ యాక్టివిటీ కూడా ఎక్కువ ఉంటుంది. When the water recedes back, we will be seeing many of the tourist people standing on the rocks and ఆ యాక్టివిటీ ట్రాంప్ ఇవన్నీ అంటే దాన్ని అది మెయిన్గా తినేది ఏంటంటే రాక్ మీద ఉన్న ఫ్లోరా, దాని ఫ్లోరా దాని అంటే algae and the animals associated the algae, small insects అవన్నీ తింటుంది. ఇప్పుడు దాని మీద ఫ్లోరాయే లేదనుకోండి, ఆ రాక్ మీద ఫ్లోరా ఇప్పుడు బ్యార్ రాక్ అయిపోతుంది. ఆ రాక్ మీద యాక్చువల్గా తినేసినప్పుడు మీరు అంతమంది అది క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే ఆ ఏరియా అంతా క్లీన్ అయిపోతుంది. Once it moves to other place again the flora will come on to the rock. But ఇప్పుడు it will కాన్స్టెంట్గా వీళ్ళ pollution effect or the activities of that on the coastal belt యాక్టివిటీస్లోని we couldn't see that type of flora on the హెచ్ఓడిని. And most of that times ఏంటండి, మనం మన షోర్లోనే చాలా మంది చూసుంటారు, రాకీ షోర్ ఏరియా అంటాం మన విశాఖపట్నంది రాకీ షోర్ ఏరియా. మరి అంటే ఈ జనరేషన్ వాళ్ళకి ఇప్పుడు కనిపిస్తున్న రాక్స్ దాని మీద ఉన్న ఫ్లోరా ఫానా ఎంత ఉంది అనేది పెద్దగా ఏం లేదు యాక్చువల్గా చెప్పాలంటే. Just go back to the 50 years or 40 years back, ఇదే రాక్స్ మీద చాలా ఫ్లోరా అండ్ ఫానా దొరికేదండి. అంటే మనకి ఆ టైంలో బీచ్ చూసిన వాళ్ళు, ఎందుకంటే నాకు ఆ టైం నుంచి నేను పిక్చర్స్ గ్యాదర్ చేసుకున్న, ఆ టైం నుంచి ఆ కోస్టల్ స్టడీ అంతా నేను చేశాను. సో అక్కడ అప్పుడు దొరికిన మనకి రాక్స్ మీద ఉన్న ఫ్లోరా అండ్ ఫానా ఇప్పుడు మనం మన రాక్స్ ఇక్కడ రాక్స్ మీద ఏం లేదు యాక్చువల్గా. సో మెనీ థింగ్స్ అండి, so many species have been lost and the number has been decreased. నా రిపోర్ట్లో నేను చాలా మెన్షన్ చేసింది అదే మెయిన్గా, మనకి వన్స్ అపాన్ ఏ టైం థౌజండ్స్లో దొరికే స్పీషీస్ ఇప్పుడు హండ్రెడ్స్లోకి అయిపోయి ఇప్పుడు ఎండేంజర్డ్ కూడా అయిపోతున్నాయి. కానీ none of us know that that is the main thing is happening. ఏవో రాక్స్ మీద ఎక్కి నుంచుంటున్నాం అంతే తప్ప there are so many flora and fauna where you are actually they are been destroyed. చేసింది ఏంటంటే I was done in echinoderms sea urchins. మీరు గోనబలపల్ అని అంటారు, ఇక్కడ మీరు వెళ్తే బ్లాక్గా ఉండి రాక్స్కి అటాచ్డ్గా స్పైన్స్తో ఉంటాయి. మీకు అది ఎలా అంటే రాక్ సబ్మర్జ్ అయిపోయి ఉంటుంది వాటర్ కింద. ఆ కింద మీరు when the water recedes back, అంటే లో టైడ్ ఏరియాలో టైంలోని అలాగే మేలో వాటిలో కొంచెం వాటర్ వెనక్కి వెళ్ళిపోతుంది, సముద్రం వెనక్కి వెళ్ళి రాక్స్ అన్ని expose to see the This type of animals చూడ్డానికి ఇదే పెద్దగా ఏం గొప్ప యానిమల్ లా కనపడదు రియల్గా. Even I took when the as a subject, it was not looking as a very specific animal. ఎందుకంటే దీనికి ఏమీ ఉండవండి, కళ్ళు ఉండవు, ఏ ఆర్గన్స్ ఉండవు, there is nothing like it is like being a shell with spines. But what is the thing is it has lot of potential medicinal activity. దాంట్లో దొరికిన నేనే కొన్ని రిపోర్ట్ చేశాను, ఎందుకంటే దాంట్లో anti cancer, so many things are there which that animal is present. కానీ మనం అది like we can't pluck it out are we can't take it out.
He is in his or in her own rights. They have got a lot of experience in different thematic areas in this. So right from the beginning, Ramakrishna Garu, he has got 40 years experience in working on biodiversity and climate change and impacts. And then he is also part of the government. And he said a lot of things, and we also want to know more about him in the next meetings also. And the same thing is with our vulnerable communities, most vulnerable communities in different areas, in different sectors. And this climate change, as I have to say that we have, off late we have started working on climate change in some states also, with some studies, with some policy changes, with ground grassroots level work also we have done in some areas, right from Jammu Kashmir to Tamil Nadu and Kerala also. And here also in Visakhapatnam, we would like to work on fishing communities, especially on the climate change that is happening, and what are the
జీవ వైవిధ్యాన్ని.
ఆ మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ కూడా చాలామంది ఫార్మస్యూటికల్స్ వాళ్ళు తీసుకువెళ్తూ ఉంటారు. ఎప్పుడు డిస్టర్బ్ చేశారంటే ఆటోమేటిక్గా అన్నీ కూడా, అంటే హోమియోపతి కానీ ఇట్లాంటి వాటికి పనికొచ్చే మెడిసిన్స్ అన్నీ కూడా పోతాయి అనేది చెప్పి ఆ రెడీ అనే ఆలోచన లేదు. ఇప్పుడు ఏమైందో నాకు తెలియదు, ఇప్పుడు ఏ తవ్వేసి కూడా ఉండొచ్చు కూడా నాకు తెలియదు. బట్ ఆ టైంలో అంటే ఇప్పటికీ అలాగే కొత్త కొత్త తీస్తూ ఉంటారేమో తెలీదు. ఆ ట్రైబల్స్ కూడా మీద సైలెంట్ వ్యాలీ అని వినే ఉంటారో లేదో, లేదా నోట్ చేసుకోవచ్చు. సైలెంట్ వ్యాలీ ఇది 1977లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు దాన్ని ఆపేశారు. ఎందుకు ఆపేశారు అంటే ఎలక్ట్రిసిటీ కేరళలో మంచి ఈ రివర్స్ ఉంటాయి, కాంతిపూజ అనే రివర్, అది మంచి ఏమంటారు ఒక లోయలో పడతా ఉంటుంది. లోయలో పడుతుంది కాబట్టి హై వెలాసిటీ ఉన్నదాన్ని పవర్ కింద కన్వర్ట్ చేద్దామని hydro electric power plant plan చేశారు. అది అక్కడ కూడా చాలా స్పెసిఫిక్ టైప్ ఆఫ్ ఆర్గానిజమ్స్ ఉంటాయి, బయోడైవర్సిటీ ఉంది. ఎస్పెషల్లీ మెకాక్ రేడియేటా కొన్ని యానిమల్స్ అవి. తర్వాత సైలెంట్ వ్యాలీ అని ఎందుకు అన్నారంటే అక్కడ క్రికెట్స్ అంటారు తెలుసా, క్రికెట్స్ they are absent. అంత ఫారెస్ట్లో కూడా క్రికెట్స్ are absent. Crickets అంటే రాత్రిపూట సౌండ్ చేస్తూ ఉంటాయి, టెంపరేచర్తో పాటు their sound will be varying. So ఆ crickets are not there in that, అందుకనే దాన్ని సైలెంట్ వ్యాలీ అన్నారు. అలాంటి సైలెంట్ వ్యాలీని డిస్ట్రాయ్ చేద్దామని ఒక already 250 crores government spent to clear certain forest area. అప్పుడు there were so many hesitations by the Kerala scientist and other things. Then environmentalist like ఈ హసన్ లాంటి, ఇర్ఫాన్ లాంటి వాళ్ళు చాలామంది అక్కడ ఫైట్ చేసిన నుంచి అది ఆగిపోయింది. ఆగిపోయిందంటే మనం సంతోషించాల్సింది ఏంటంటే ఈ రోజు కూడా దాన్ని ఎవరు టచ్ చేయలేదు. ఆ biodiversity still it is existing there in that area. అది బయో మనం చెప్తున్నట్టు హాట్ స్పాట్స్ అని ఏమేంటంటే already they are the verge of extinction, and the verge of extinction. So అక్కడ ఉండే ఎండమిక్ స్పీషీస్ ఏవైతే ఉన్నాయో ఏ ఏరియా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎంత కలిగించుదా ఉన్నా చాలా తక్కువ మంది దీని వైపు అట్రాక్ట్ అవుతారు. అయితే చాలామంది కూడా ఈ ఎన్వైర్న్మెంట్ మనం చదివితే మనకేం వస్తుందండి, ఏమైనా ఉద్యోగాలు వస్తాయా, లేకపోతే మనకేమన్నా ప్రాఫిట్ వస్తుందా, లాభం వస్తుందా అని అనుకుంటారు. కానీ ఈరోజు ఈ బయోడైవర్సిటీ గురించి మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఎందుకుందంటే అవి మన ఎన్వైర్న్మెంట్లో పార్ట్, మనం కూడా ఎన్వైర్న్మెంట్లో ఒక part. Man is also a part of the environment, and almost all the organisms which are living with us are also, they live with us and they are part of us. ఎందుకు ఒక చోట లేకపోతే ఎక్కువ డైవర్సిటీ ఎందుకు ఉంటుంది అని అంటే అక్కడ ఉన్న పరిస్థితులు, కండిషన్స్, ఎన్వైర్న్మెంటల్ కండిషన్స్ అవన్నీ కూడా వాటికి సహకరించి అవి ప్రత్యుత్పత్తి చేయడానికి అనుకూలంగా ఉన్న నుంచి ఈ బయోడైవర్సిటీ పెంపు జరుగుతూ ఉంటుంది. అంటే ఇంగ్లీష్లో మరి నాకు తెలుగులో అంత పొరబడి రావడం లేదు, but the term you call as niche. Niche అంటే under certain sets of condition, under certain sets of condition an organism is capable of getting energy from the surrounding medium, grow, develop, reproduce, and the offspring also lives in such further sets of condition. అంటే ఒక ఆర్గానిజం ఏదైతే ఉందో అది వాటి చుట్టుపక్కల నుంచి ఎనర్జీ తీసుకునే కెపాసిటీ ఉండాలి. ఆ కెపాసిటీ తీసుకునే ఎనర్జీతో గ్రో అవ్వాలి. గ్రో అయిన తర్వాత ఏవైతే నెక్స్ట్ జనరేషన్ ఉన్నదో, ఆఫ్ స్ప్రింగ్స్ అంటే నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉందో అది కూడా అదే కండిషన్స్లో ఉండాలి. ఉన్నట్టయితేనే ఆ ఏరియా అంతా కూడా ఇటువంటి స్పీషీస్ తోటి, డైవర్సిటీ తోటి పెంపు పొందుతుంది అని ఈ డెఫినేషన్ చెప్తుంది. అయితే ఈ biodiversity, India is the one of the best and biggest biodiversity countries in the world. కానీ దాని ఇంపార్టెన్స్ మనకు తెలియదు. కానీ ఇతర దేశాలు, western countries and all, they are making use of this biodiversity. వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకుని వెళ్ళి అక్కడ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మన దేశంలో చాలా చోట్ల ఈ బయోడైవర్సిటీని అంతం చేసేస్తున్నారు. ఎలాగా? In the name of development. నేను మినిస్ట్రీ ఎన్వైరన్మెంట్ అండ్ ఫారెస్ట్లో జాయింట్ డైరెక్టర్గా పనిచేస్తున్నప్పుడు I was in charge for the north eastern and eastern regions. అంటే ఈ ఒరిస్సా, అండమాన్ నికోబార్ వరకు నా జ్యూరిస్డిక్షన్ ఉంది and 7 states in the north east. North ఈస్ట్లో మీరు ఎవరన్నా మీకు టైం ఉన్నప్పుడు లేకపోతే మీకు అవకాశం దొరికినప్పుడు ఎప్పుడు కూడా నార్త్ ఈస్ట్ని మిస్ అవ్వకండి. నార్త్ ఈస్ట్ 7 స్టేట్స్ ఉన్నాయి. అస్సాం, మేఘాలయ, ఈ మిజోరాం, మొత్తం 7 స్టేట్స్ మీరు మిస్ అవ్వకండి. అవకాశం వచ్చింది, ఏదో మీ బంధువులు ఉన్నారు, పిలిచారు, పెళ్లికి ఏదో పిలిచారు, వెళ్ళండి. Because you will miss something in your life. If గొడవలు ఉండొచ్చు, కొన్ని రకాల ఇబ్బందులు ఉండొచ్చు, బట్ నార్త్ ఈస్ట్ చూసిన తర్వాత మీ జీవితంలో, అంటే కేరళ ఒకటి, ఈ నార్త్ ఈస్ట్ ఒకటి, ఆల్మోస్ట్ సిమిలర్ కండిషన్స్లో ఉంటాయి. నేను మొత్తం నార్త్ ఈస్ట్ తిరిగాను. నాకు ఒక జిప్సీ ఇచ్చేసేవారు, తిరగండి అంటే వెళ్ళిపోతున్నాను, నాకు ఇంట్రెస్ట్ ఉండేది. సో ఆ రకంగా మొత్తం north east it is a good biodiversity hub. అలాగే ఒరిస్సా ఒకటి. ఒరిస్సాలో కూడా ఒక ప్రాజెక్టు పరంగా మన గంధమర్ధన్ అన్న ఒకటి ఏరియా ఉంది. గంధమర్ధన్ అంటే అది ఆంజనేయ స్వామి తీసుకొస్తూ, సంజీవిని తీసుకొస్తూ ఒక పార్ట్ అందులో పడిపోయింది అనేది ఒక మన కథ. అటువంటి ఏరియాలో ఒక స్క్వేర్ కిలోమీటర్కి అరౌండ్ 20,000 స్పీషీస్ ఉంటాయి. స్పీషీస్ ఈ రిమైన్స్ గంధమర్దన్, ఒరిస్సా గంధమర్దన్ అనే ఏరియా, కొండ ఒక ఏరియా. అయితే దాని కింద బాక్సైట్, చాలా వండర్ఫుల్ బాక్సైట్, అంటే హైయెస్ట్ కాన్సన్ట్రేషన్ ఆఫ్ అల్యూమినా. దాన్ని బాక్సైట్ తీయడానికని ఒక ప్రాజెక్ట్ పెడితే.